క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ పదకొండవ అధ్యాయంలో పదకొండవ వచనం నేను చదువుతున్నాను. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతిగాను అతను నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. గిలాదు వాడైనటువంటి యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు అని గ్రంథస్థం చేయబడింది. అయితే ఇతనికి ఉన్నటువంటి ఒక ఆ మైనస్ పాయింట్ ఏంటంటే, అంటే తన ప్రమేయం లేకుండా కొంతమంది ఎలాగ ద్వేషించబడుతుంటారంటే అందులో వారి ప్రమేయం ఏమీ ఉండదు. ఇక్కడ యెఫ్తా చేసినటువంటి తప్పిదాన్ని బట్టి, పాపాన్ని బట్టి ఇతడు తన సొంత సహోదరుల మధ్య నుండి వెలివేయబడ్డం లేదు. గిలాదు ఒక వేశ్యకు ఈ యెఫ్తాను కన్నాడు. ఆ తదుపరి గిలాదు తన భార్య ద్వారా కొంత సంతానాన్ని కలిగి ఉన్నాడు. ఈ పిల్లలు పెద్దగైన తర్వాత యెఫ్తాకు తమ తండ్రి ఇంట స్థానము స్వాస్థ్యము ఇవ్వకూడదని, లేదని అతన్ని వెలివేశారు. కనుక అతడు వారి మధ్యలో నుండి పారిపోయి టోబు దేశంలో నివసిస్తున్నాడు. ఒక విధమైనటువంటి అల్లరిగా మార్చబడ్డానికి, అల్లరి మూక తనతో చేరడానికి ఈ పరిస్థితులే కారణమని చెప్పాలి. ఇలాగున తల్లిదండ్రులు చేసేటువంటి కొన్ని పొరపాట్లను బట్టి సమాజంలో నేటికి కూడా వారి ప్రమేయం లేకపోయినా పిల్లలు జీవితకాలము అనేక రకములైన నిందలు, అవమానాలు భరిస్తూనే ఉన్నారు. పదకొండవ వచనంలో యెఫ్తా యెహోవా సన్నిధిలో మిస్పాలో ఈ సంగతంతా వివరించాడు అని నేను చదివి ప్రారంభించాను. ఎందుకంటే ఇలాగ యెఫ్తా పారిపోయిన తర్వాత కొంతకాలానికి అమ్మోనీయులు ఇజ్రాయేల్ మీదకి యుద్ధానికి వచ్చారు. ఎప్పుడైతే అమ్మోనీయులు ఇజ్రాయేల్తో యుద్ధం చేస్తున్నారో వారిని నడిపించేటువంటి ఒక నాయకుడు కానీ న్యాయాధిపతి కానీ వారి మధ్యలో లేడు గనక పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడైనటువంటి యెఫ్తా సహాయం కోరుతూ ఇజ్రాయేల్ పెద్దలు టోబు దేశానికి వెళ్ళారు. మీ మధ్యలో స్వాస్థ్యము లేదని నన్ను అవమానించి అక్కడి నుంచి తోలివేసినటువంటి మీరు ఎందుకని తిరిగి నా దగ్గరికి వచ్చారు అని యెఫ్తా వారిని అడుగుతున్నప్పుడు వారు అంటారు, ఇదిగో నీవు మా పక్షముగా యుద్ధము చేసి మాకు సహాయం చేసినడల్లా మా పైన నువ్వు అధిపతిగా ఉంటావు. అయితే తొమ్మిదో వచనం గమనిస్తే యెఫ్తా వారితో మాట్లాడుతున్నప్పుడు అంటాడు, ఒకవేళ యుద్ధంలో యెహోవా శత్రువులు నా చేతికి అప్పగిస్తే నిజముగా నేను మీకు నాయకుని అవుతానా అంటే ఇతని నోట దేవుని మాట చూడండి. అతని పరిస్థితులు భిన్నంగా ఉన్నప్పటికీ దేవుని పట్ల ఒక నమ్మకం, దేవుని పట్ల ఒక భయం అతనికి ఉంది.
ఇక్కడ రిజెక్ట్ చేయబడినటువంటి ఇతన్ని దేవుడు ఎలెక్ట్ చేశాడు ఆ ప్రస్తుత పరిస్థితుల మీద. దేవుడు అతన్ని ఎంతో గొప్పగా ఆ పరిస్థితుల్లో వాడుకున్నాడు. ఆ ప్రజల పట్ల నమ్మకం లేనటువంటి యెఫ్తా యెహోవా సన్నిధిలో సంగతంతా చెప్పుకుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఆయా సందర్భాల్లో ఇలాగ ఒంటరిగా మనం వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎవరు మనల్ని అర్థం చేసుకోరు, ఎవరు గ్రహించరు, ఎవరు మనకు సహాయం చేయరు, ఒంటరి అయిపోతుంటాం. ఇదిగో మంచి సందర్భాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో మిస్పాలో సంగతంతా మనసు విప్పి దేవుని దగ్గర మీ సంగతంతా వివరించండి. పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు సంఘంతో ఒక మంచి మాట చెబుతాడు. దేవుని ఎదుట ఏ వ్యక్తి కూడా, ఏ మనిషి కూడా అతిశయింపుకున్నట్లుగా జ్ఞానులను సిగ్గుపరచటానికి లోకములో ఉండే వెర్రివారిని, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని, ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొనుచున్నాడు. పెంటకుప్ప మీద నుంచి లేవనెత్తి దీనులను, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టువాడు ఆయన. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయంలో ఇసాకుతో గొడవ పెట్టుకొని ఇసాకును తరిమివేసిన తర్వాత అబీమెలెకు తిరిగి ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు ఇస్సాకు అంటాడు, ఎందుకని మీరు తిరిగి నా దగ్గరికి వస్తున్నారు? వారు చెప్పిన మాట ఏంటంటే, యెహోవా నీకు తోడై ఉండుట చూచితిమి. ఆమేన్, హల్లెలూయా. కనుక మాకు మీకు మధ్యలో ఒక వడంబడిక, ఒక నిబంధన ఉండాలి, ఒక స్నేహం ఉండాలి. యెహోవా నీకు తోడై ఉన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, అది మేము చూస్తూ గమనిస్తున్నాం, కనుక మన మధ్యలో సంధి కుదుర్చుకుందాం. నిశ్చయముగా దేవుడు మీకు తోడై ఉండి మీ శత్రువుల ఎదుట మీకు భోజనం సిద్ధపరచును గాక. తృణీకరింపబడినటువంటి మొర్దెకైను దేవుడు లేవనెత్తి రాజు ద్వారా సన్మానించినట్టుగా మీరున్న స్థితిలో నుంచి దేవుడు మిమ్మల్ని లేవనెత్తునుగాక. అయితే యెఫ్తా ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు గిలాదు మిస్పేలో మిస్పాలో ఆ మిస్పేలో సంచరించి గిలాదు మిస్పే నుండి అమ్మోనీయుల యొద్దకు సాగెను. ఇక్కడ వరకు అంతా సవ్యంగా సాగుతుంది. అయితే ఈ అధ్యాయంలో మరొక ప్రాముఖ్యమైన ఘట్టాన్ని నేను మీ ముందులో ఉంచాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే యెఫ్తా యొక్క మ్రొక్కుబడి, రెక్లెస్ ప్రామిస్ అన్నమాట. అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారం నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించేదను అనెను. అతనికి ముందుగా దాదాపుగా ఒక ఏడుగురు న్యాయాధిపతులు అనుకుంటాను పరిపాలన చేశారు. మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఒత్నీయేలు, యెహూదు, షమ్గరు, ఆ తర్వాత దెబోరా, గిద్యోను, ఇలా న్యాయాధిపతులు ఎందరో పరిపాలన చేశారు. కానీ ఎవరు కూడా దేవుని దగ్గర ఒక వడంబడిక ఇలాగ పెట్టలేదు, నువ్వు నాకు ఇది చేస్తే ఇది నేను చేస్తాను అని. దేవునితో వడంబడిక చేసుకోవడం మంచిదే, మొక్కుబడి చేసుకోవడం మంచిదే. కానీ ఆ మొక్కు ఎలాగుండాలి? మీరు యాకోబు యాకోబు జీవితంలో గమనిస్తే ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆదికాండంలో, నీవు నాకు నిశ్చయంగా తోడుగా ఉండి నాకు సహాయం చేసి నీ వాగ్దానాన్ని నా పట్ల స్థిరపరిస్తే నేను అన్నింటిలో నీకు దశంభాగం ఇస్తానని మొక్కుకున్నాడు. గర్భఫలం లేక అనేక సంవత్సరాలుగా గొడ్రాలుగా వేధింపబడుతున్నటువంటి అన్న సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో, నీవు నా కుమారునిగా కుమారుణ్ణి అనుగ్రహిస్తే తిరిగి అతన్ని నేను నీకు సమర్పిస్తానని మొక్కుకుంది. ఇటువంటి అనేక మొక్కుబడులు బైబిల్లో మనం చూస్తాం. నీకు ప్రతిష్ఠిత చేస్తాను అని ఎంతవరకు బాగుంది, కానీ దహన బలిగా అర్పిస్తాననేసేసాడు. ఇక్కడ దేవుని ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. ఏంటంటే, నీవిచ్చేటువంటి కానుక మీద దేవుని కార్యాలు ఎప్పటికీ ఆధారపడి ఉండవు. అలాంటి బోధలు కూడా మీరు నమ్మకండి. కానీ ఈ మాట మీరు గుర్తుంచుకోవాలి, దేవుడు మీ జీవితంలో చేసిన కార్యాలను బట్టి కృతజ్ఞతగా మీరు కానుకలు చెల్లించే క్రమాన్ని మనం బైబిల్లో చూస్తున్నాం. కానీ అంటే నేనేమంటున్నానంటే, don't try to influence God. దేవుని ప్రజలు శత్రువు చేతుల్లో గెలవటం అది సాధారణమైన విషయం. అంటే దేవునికి అనాది కాలం నుంచి వస్తున్నటువంటి సంగతి అది. అందులో మళ్ళీ కొత్తగా మనం దేవునికి ఏదో ఇచ్చి సాధించాల్సిన అవసరం లేదు. అక్కడ తన ప్రజలు పొరపాటు చేసి తప్పి తప్పిదం చేసి యెహోవాకు వ్యతిరేకంగా ప్రవర్తించి అపవిత్రులు అయితే కదా శత్రువు చేతికి అప్పగిస్తున్నాడు. ఎప్పుడైతే పశ్చాత్తపడి భయభక్తులు కలిగి జీవిస్తారో వారి చేతుల నుంచి విడిపిస్తున్నాడు. అవసరమైంది ఇక్కడ బలి అర్పణ కాదు, సమర్పణ. సామెతల గ్రంథంలో ఇరవయో అధ్యాయము ఇరవై ఐదవ వచనం గమనిస్తే, వివేచింపగా ప్రతిషిద్ధమని చెప్పుటయు మొక్కుకున్న తర్వాత దాని గురించి విచారించుటయు ఒకనికి ఉరియగును. ఇటువంటి ఇటువంటి వాగ్దానం అవసరం లేదు, కానీ అలాంటి వాగ్దానం చేశాడు. ముప్పై నాలుగో వచనం గమనిస్తే, యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమెగాక అతనికి మగ సంతానమే కానీ ఆడు సంతానమే కానీ లేదు. పాపం ఆ కుమార్తెకు తెలియదు, ఒకే ఒక కుమార్తె తండ్రి యుద్ధంలో ఘన విజయం పొందాడని welcome చెప్పేదానికి సంతోషంగా పాటలు పాడుతూ నాట్యమాడుతూ ఎదురుపడింది. యెఫ్తా కృంగిపోయాడు, ఇజ్రాయెల్ ప్రజలందరూ కృంగిపోయారు, అందరూ ప్రలాపించారు. చూడండి, యెఫ్తా మాట వెనుకకు తీయకూడదు కనుక ఏదైతే వాగ్దానం చేశాడో దాన్ని నెరవేర్చాడని చూస్తున్నాం మనం ఈ యొక్క అధ్యాయంలో. చాలా వరకు ప్రజలు చిన్న చిన్న వాగ్దానాలకే కట్టుబడి ఉండలేకపోతున్నారు. నేను ఎంకరేజ్ చేయడం లేదు, కానీ అతడు చేసిన వాగ్దానము పొరపాటే అయినా ఆ మాట వెనుకకు తీయకుండా యెహోవాకు ఇచ్చిన మాట అతను నెరవేర్చాడంటే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది. కనుక దేవునితో మాట్లాడుతున్నప్పుడైనా, ప్రార్థిస్తున్నప్పుడైనా, మొక్కుబడి చేస్తున్నప్పుడైనా చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి, ప్రార్థన చేయాలి. క్రీస్తు యేసు ద్వారా మనం ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగము చేయుదుముగాక, ఆయన నామం ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదుముగాక.
God bless you. God bless you.